ఎట్లా చెప్పినారు జత?
జత 22,000 చెప్తున్నాం.
22,000 జత.
మాకేమిస్తారు మీరు?
నేను కదిరి నుంచి వచ్చినందుకు నాకు ఛార్జీలకి ఇస్తే చాలు మీరు.
మీరు ఎలా ఫోటో తీసుకునే ఎంత లక్ష లక్షలు పెట్టి కొనుక్కొచ్చామా? మాకు ఫోటో తీసుకునే లెక్క వెళ్ళా సమయ.
ఇది ఎవరు కొనే వాళ్ళకి నేను పెట్టేది రేట్లో. వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చిండేది, వీళ్ళు తమిళనాడు వాళ్ళంతా మా వీడియోలు చూసి వచ్చిండేది పెద్ద.
ఈ తెలంగాణ సార్ డైలీ సార్లే.
వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు, మార్కెట్ ఎట్లా రేట్లు ఉన్నాయి ఏం కథ అని, మీరు పెట్టండి మాకు తెలపండి అని కూడా చెప్తారు. మా వీడియోలు చూసుకొని వాళ్ళు వస్తారు.
వాళ్ళ ఇంటికి వచ్చి మనం 20,000 చెప్తే 16,000 కడతారు.
ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తే?
16,000 చెప్తా.
16,000. బాగున్నా? ఏం చాలా రోజులు కనబడి వస్తానవా?
వస్తాను.
పోయిన వారం వచ్చినా నేను లేవే.
నేను అదాన్ని పోతాను, నేను ఏడే ఉన్నా.
అయ్యా, ఎంత చెప్తున్నా?
ఇక 12,000 చెప్తాను.
ఒకటే తల తల 12.
11,000 అయినా ఇచ్చేస్తా. 10.5, 11,000 అయినా ఇచ్చేస్తా.
11. అట్లా జత 22,000. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తారు జత?
జత 25,000.
20 చెప్పినావా? 25,000 అనుకోండి. భారీ పట్టణంలో జత. ఎట్లా చెప్పినారు జత?
5 పిల్లలు సన్నగా ఉన్నాయి.
ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్పినారు జత? జత
17,000 చెప్తున్నా.
17? 17,000 జత.
యూట్యూబ్
అన్నా ఎంత చెప్తారు జత?
700.
22.5. బుడుగులు ఉన్నాయా?
లేవునా పొట్టేండి.
ఓన్లీ పొట్టన్లేనా? 22,500 జత. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్ತೀరా?
16,800 చెప్తున్నా.
16,800 జత.
ఆవకమంట సందడి చేసి ఒకసారి.
నా ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్ತೀరా?
13,000.
13,000. బుడుగులా? బుడుగులు పొట్టెలు రెండు ఉన్నాయి కదా.
3 పొట్టేళ్ళు.
12.5.
13.
13, 13,000. ఎట్లా చెప్తున్నా జత?
23.5 చెప్పిన.
నెల్లూరు జోడిపి కదా. అవి ఎర్రపొట్టెలు కూడా ఉన్నాయి కదా.
రెండు కలిసి 3.5
రెండు 23.5. 23,500 జత.
జత వచ్చి.
ఎట్లా చెప్పినారు పెద్ద జత?
27,000 చెప్పినాను.
27,000. పెద్ద సైజు ఎర్ర పొట్టేళ్ళు 27,000 జత. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తారు?
జత అయ్యా 28,000.
28 చెప్పినావా? ఏంది అంత చెప్పినావా?
హోటల్.
వద్దులే వద్దులే మామ, నేను చెప్పింది విను. దూరం చెప్పలేము, దండిగా చెప్పలేము. 2500 ఎత్తు నువ్వు అమ్ముతాయి బా పిల్లలు గట్టి సరుకు. ఈ సరుకు లేదు బా, మన మండలంలో లేదు బా. అమ్మా, 11,000 ఉంది, 11,000 ఉంది.
ఎంత చెప్తుంది జత?
ఇదో జత చెప్తాను, ఈ జత 25,000.
జత 25,000 చెప్తున్నావా?
25,000 చెప్పినాము, తెగుతాను ఆడికి 25,000 కాడికి తెగిపోయి.
25,000 జత.
25,000.
ఎట్లా చెప్పినారా
ఇయ్యానా? 25 చెప్పినాను.
జత? 25, 25,000 జత. ఎట్లా చెప్తారప్పా జత? ఎట్లా చెప్పినారా?
25.5.
25.5 చెప్పినారు రేటు జత. జత ఎట్లా చెప్తారే?
ఈ జత వచ్చి 26,000 చెప్తాను.
26,000 జత. ఎర్రపొట్టెండ్లు మన ఏరియావే కదా ఇవి. ఎట్లా చెప్పినారు జత? ఇవి నువ్వేనా? ఇవి అంతేనా? 26,000. 28,000 ఇవే. భారీ సైజు పొట్టెండ్లు చూడండి, 28,000 జత. ఎట్లా చెప్తారు జత? జత ఎట్లా చెప్తారా?
ఇంకా చెప్పాలండి.
ఇంకా చెప్పండి. ఇవే ఇవేనా జత?
ఇవి జత 16,200 చెప్తాను.
16,200.
ఏది మన కదిరేనా?
మనకది జత ఎంత చెప్పినారు? నెల్లూరు జుడిపి కదా. ఎట్లా చెప్తివే?
23 చెప్పినాను.
23 చెప్పినావా? అడిగిరా?
అడుగుతున్నారు 21.
21.
3.5 చెప్పి 3,000 చెప్పినాము. 3.5 అయితే చెప్పు.
లాస్ట్ రేటు నీ రేటు నీ ఎంతకైతే వదులుతావో
లాస్ట్ 21.5 అయితే వదులుతా.
వదిలేస్తావు. 21, 21.5 అయితే వదిలేస్తాడు. అన్నా ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నా జత?
25,000 చెప్పు.
25,000 చెప్పినావా? ఇదే అది నెల్లూరునా?
నెల్లూరు పిల్లలు.
నెల్లూరు జుడిపి 25,000 జత. జత ఎట్లా చెప్ತೀరే?
26,000 చెప్తే.
26,000. ఇవేనా? అవి లేదు కదా, ఇవే ఎర్ర
ఇయ్యే సరే.
ఎట్లా చెప్పినారన్నా జత? ఎట్లా చెప్తారా?
22,000 చెప్పిన.
22,000. నెల్లూరు జోడిపి 22,000 చూడండి. అన్నా ఎట్లా చెప్తున్నా జత?
ఎంఏటి కాదు పో.
అబ్బా బాబా బాగున్నా చెప్పు, ఊరికి ఎందుకు ఏమి ఏం దాంట్లో తప్పేముంది రేట్ చెప్పేదానికి?
30,000.
30,000 చెప్పినావు అంతే, నీ రేట్ చెప్పు అంతే. పెద్ద దానికి ఏంది? 30,000 జత. స్వామి జత
ఏం స్వామి?
ఎట్లా చెప్ತೀరే? బుడుగులా?
స్వామి పొట్టాను స్వామి.
బుడుగులా పొట్టేళ్ళు అన్నీ ఎంత చెప్పినారు?
బాగా చెప్పినాడు. ఎంత
ఎంత చెప్తున్నా? 21.5. అన్ని పొట్టెన్లేనా అవి?
అన్నీ పొట్టానులే.
అన్ని పొట్టెన్లే, ఎర్ర పొట్టెన్లు. 23.5 జత. 21, 21, 21 అంట. ఎంత చెప్పినారు జత?
లేదు బాబాయ్, నీకు నచ్చితే వేసుకోలేవు.
ఏనా అయిపోయినాయట.
ఎంతకు?
నీకు నచ్చితేనే చెప్పింది. 20.
3.
అది ఆ నోటు ఇచ్చేది మళ్ళీ మనం ఆడ
ఎంత చెప్పినారు జత ఇవి? ఎంత చెప్ತೀరా? ఎంత చెప్పినారు?
అయ్యా 23తో బేరం అయినాయ్యా.
ఆయన అయ్యా అంటే చెప్పిండేది 25,000.
చెప్పిండిదే 25,000 చెబుతాడా.
అదే కావాలి. రైతు రేటు 25,000, బేరం తగ్గిండేది 23.
వ్యాపారస్తులు 23. 23.
20. ఎట్లా చెప్తున్నా నా జత? ఎట్లా చెప్తున్నా అలా? ఎట్లా చెప్తివి నా జత? ఎట్లా చెప్తివా? ఎట్లా చెప్పినే?
జత 20,000 చెప్పాను.
20 చెప్పినావా? జత 20,000 ఎర్రపొట్టెండ్లు. ఎట్లా చెప్పినారు నా జత?
24.5.
24,500 నెల్లూరు జోడిపి. నా ఎంత చెప్తివి జత? జత
20,000 చెప్పిన, 25,000 చెప్పినాను.
పొట్టెళ్ళేనా? 25,000 జత. బుడుగులా పొట్టెళ్ళ? ఎట్లా చెప్తివి జత?
25 చెప్పినా సోదరా.
20 చెప్పినావా?
25.
నెల్లూరు జోడిపి కదా ఇది. 25,000 చెప్పినావు, ఎంత కడిగిరే?
25 చెప్పినా.
22కి అడుగుతున్నారా?
22 ఇలా.
22కి ఇలా. ఎంత చెప్తివా? ఎంత చెప్పినారా? 20, 23.5. పెద్ద సైజు పొట్లి. ఎట్లా చెప్తివి జత?
23.5 చెప్పిన.
23.5 చెప్పినావా? 23.5 జత.
37.5.
37.5 మూడు. 37.5. మూడు నాలుగా? ఎంత చెప్పినావు? 4 60. ఒకటి 15,000.
15,000.
15,000.
జత 21 చెప్పినా పా నీకు, నీకైతే.
నాకొద్దు, అమ్మే నువ్వు అది.
19.5 చెప్పి.
18.5తో ఇచ్చేస్తాడు.
ఎన్ని కావాలి గిత్త?
ఎట్లా చెప్తున్నా జత?
24.5 చెప్తాను.
24,000, నెల్లూరు జోడిపి జత. ఎట్లా చెప్తున్నా జత?
24.5 చెప్తాను.
24,000, నెల్లూరు జోడిపి జత. తిన్నా ఎంత చెప్తుంది ఇదే? 19,000 అమ్మేస్తివా? రెండు ఎంత చెప్పినావా? 40, 20,000 ఒకటి. 40,000 పెద్ద సైజు పొట్టేళ్ళు. ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినావా? 17? 17,000 జత ఒకటి. ఎంత చెప్పినావు జత?
28 చెప్పినారా?
28, నెల్లూరు జోడిపి పెద్ద సైజు పొట్టేళ్ళు 28,000 జత.